హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే మనం బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు మనకి ఈ బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేను స్టిచ్ చేసిన బ్లౌజే అనమాట. అయితే చాలా మందికి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఫ్రంట్ అనేది ఇలా లాగేసినట్టుగా పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట వేసుకున్నప్పుడు. అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలా మంచిగా బొటిక్లో కుట్టినట్టుగా ఈ కప్ అనేది బాగా కుదరాలి. ఇట్లా లూజ్గా మనకి పట్టుకున్నా కూడా ఇలా ఉండాలి, వేసుకుంటే స్టిఫ్గా ఉండేలాగానైతే ఎలా కట్ చేసుకోవాలన్నది. అసలు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, క్లాత్ ఎలా వేసుకోవాలన్నది నేను వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇది చూసారు కదా, చాలా స్ట్రెచబుల్గా ఉంది కదా మనకి. ఇలా స్ట్రెచబుల్గా ఉంటేనే మనకు ఇలా సాగాలన్నమాట. మనకు ఇలా పట్టుకున్నా కూడా క్లాత్ అనేది ఇలా సాగాలి. ఇలా సాగినప్పుడే ఎటు పట్టుకున్నా కూడా ఇలా చూపిస్తున్నట్టుగా సాగాలన్నమాట. క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్ మొత్తం సాగినట్టుగా ఉంటేనే మనకి కంఫర్ట్గా ఉంటుందన్నమాట వేసుకున్నప్పుడు కూడా. అది ఎలా కట్ చేసుకోవాలో నేను చూపించేస్తాను ఇప్పుడు, చూసేయండి. మరి
ముందైతే నేను లైనింగ్ అనే మీద బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసి కట్ చేసి పెట్టేశాను అనమాట. అయితే నెక్స్ట్ ఏం కట్ చేయలేదు కదా, యాజ్ it ఈస్గా ఈ విధంగానే ఉంది. అయితే నా కటింగ్ వీడియోస్ చూసిన అందరికీ కూడా ఈజీగా అర్థమైపోతుంది నేను ఎలా కట్ చేస్తానన్నది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ కోసం ఎలా చెక్ చేసుకోవాలి కొత్త వాళ్ళు అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అంటే క్రాస్ కటింగ్ ఎలా పెట్టుకోవాలి అనే దానికి నేను ఇక్కడ చూపిస్తున్నాను. అయితే మనము ఇలా నిలువుగా చూసినా అడ్డంగా చూసినా మన క్లాత్ అనేది సాగినట్టుగా ఉండాలి. నేను ఇక్కడ చెక్ చేసి చూపిస్తున్నాను కదా, మనకి ఎక్కడైతే సాగుతుందో అక్కడ మనకి షోల్డర్ పార్ట్ వచ్చేలాగైతే పెట్టుకోవాలి. అంటే ఎక్కడైనా ఒక మూల అనేది చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా మూల అనేది చూసుకొని పెట్టుకుంటే, కరెక్ట్గా పెట్టుకుంటే క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇట్లా చుట్టూ కూడా యాజ్ it ఈస్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. అయితే నేను ఇప్పుడు తీసుకున్న లైనింగ్లో ఏంటంటే ఇది ఓన్లీ 75 మాత్రమే లైనింగ్ పీస్ అనేది ఉందన్నమాట. లైనింగ్ పీస్ 75 ఉంది కాబట్టి నేను బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టీలు మాత్రమే ఈ పార్ట్లో తీస్తున్నాను. నెక్స్ట్ క్లాత్లో వచ్చేసరికి అంటే ఇంకొంచెం వేరే లైనింగ్ ఇచ్చారనమాట. దాంట్లో మాత్రం హ్యాండ్స్ తీస్తున్నాను కాబట్టి నేను హ్యాండ్స్ తీయలేదు కదా, అందుకని ఇలా కొంచెం క్లాత్ ఎక్కువగా ఉందన్నమాట ఇందులో. అయితే బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత మళ్ళీ ఆ చివరన ఫ్రంట్ పార్ట్ అంటే రెండు చివర్ల తీసిన తర్వాత కొంచెమే క్లాత్ ఉంటుంది కదా, అందులో ఫ్రంట్ పార్ట్ ఎట్లా తీయాలి క్రాస్ కటింగ్ అనేది కూడా జాయింట్తో పడతాయి కదా, అది ఎలా కట్ చేయాలన్నది కూడా నేను ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో అది కూడా చూపించాను. అంటే రెండు బ్లౌజులు లైనింగ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అన్నది, అదేవిధంగా మెయిన్ క్లాత్ కూడా ఎలా క్రాస్ కటింగ్ మీద కట్ చేసుకోవాలన్నది కూడా చూపించాను. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే ఈజీగా అర్థమైపోతుంది అనమాట కొత్త వాళ్ళకి ఎవరైనా కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా యాజ్ it ఈస్గా మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా వేసేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్కి.
వేసుకున్న తర్వాత ఈ చంక డౌన్ వచ్చేసరికి లోతు తీస్తాం కదా, హాఫ్ ఇంచ్ వరకు అయితే లోతు అయితే తీసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే మనకు మనం హ్యాండ్ దగ్గర కూడా హాఫ్ ఇంచు లోతు తీసుకుంటాం కదా, అంటే 1 ఇంచ్ అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి చంక దగ్గర ముడత రాకుండా ఉంటుంది. ప్లస్ ఇలా క్రాస్ కట్టింగ్ అనేది స్ట్రెచబుల్గా ఉండేలాగా మనం వేసుకొని కట్ చేసుకుంటే మనకు బ్లౌజు కొత్త వాళ్ళు కుట్టినా కూడా అస్సలు వంకలు పెట్టకుండా ఈజీగా కుట్టేయచ్చు అనమాట ఎవరికైనా కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఒక రౌండ్ షేప్ ఇచ్చి అటువైపు స్కేల్ పెట్టేసి స్ట్రైట్ లైన్ అయితే వేసుకుంటే మనకి యాజ్ it ఈజ్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట సెంటర్ పాయింట్ వచ్చేసరికి. అయితే ఇది చుట్టూరా కూడా ఇప్పుడైతే కట్ చేద్దాము. కట్ చేసిన తర్వాత నెక్స్ట్ పార్ట్ అంటే మనం హ్యాండ్స్ బ్యాక్ తీసిన తర్వాత కొంచెమే ఉంటుంది కదా లైనింగు, అందులో ఎలా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది కూడా నేను చూపించేస్తాను అనమాట. అయితే నేను ఎట్లాగూ ఇప్పుడు 3 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను అనమాట. 3 బ్లౌజులు కట్ చేస్తున్నాను కదా అని చెప్పి ఇదేమో మెయిన్ 2 వాటి మీద చూపిస్తున్నాను ఇప్పుడు వేసింది 2 క్లాత్ల మీద. నెక్స్ట్దేమో ఒక క్లాత్ మీద చూపిస్తాను అనమాట. అది పింక్ కలరు, ఇది రెడ్డిష్ కలర్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా యాజ్ it ఈజ్గా అవుట్లైన్ అయిన కట్ చేసేసుకోవాలి. అవుట్లైన్ నీట్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా చాక్ పీస్ లాంటిది యూజ్ చేయకుండా మార్కర్స్ యూజ్ చేసుకుంటే సన్న లైన్ వస్తుందన్నమాట. మనకు వెడల్పుగా ఖర్చు అనేది ఎక్కువ ఎక్కువగా బ్లౌజ్కు ఉండకుండా మనకు పావించు నుండి హాఫ్ ఇంచు మధ్యలో ఉంటుందన్నమాట ఖర్చు ఎప్పుడైనా కూడా. ఆ విధంగా వచ్చేలాగానైతే కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకోవడానికి మార్కర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసాం కదా. అదేవిధంగా ఇప్పుడు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా స్ట్రెచబుల్గా ఉండాలి మనకి ఎప్పుడైనా కూడా. ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రెచబుల్గా ఉంటేనే మనకు బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్ కట్లో వస్తుంది, హ్యాండ్స్ స్ట్రైట్ కట్లో వస్తాయి, షేప్ పట్టీలు కూడా స్ట్రైట్ కట్లోనే వస్తాయి కదా. అయితే మనకి కింద స్ట్రైట్ కట్లో వచ్చే షేప్ పట్టీలు, ఇక్కడ క్రాస్ కట్టింగ్లో వచ్చే ఫ్రంట్ పార్ట్ అనేది రెండు జాయింట్ చేసినప్పుడు చాలా పర్ఫెక్ట్గా నీట్గా బ్లౌజ్ అనేది కుదురుతుందన్నమాట. కప్స్ అనేవి ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను ఆల్రెడీ కింది భాగం నా వైపు వచ్చేసరికి మాత్రము బ్యాక్ పార్ట్ తీసాను. అక్కడ మిషన్కి అవతల వైపు వచ్చేసరికి మాత్రము హ్యాండ్స్ తీసాను అనమాట. ఆ హ్యాండ్స్ ఒక చంక భాగంలో మనము ఈ ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్ అనేది పెట్టుకోవాలన్నమాట. నేను చెక్ చేసి చూపిస్తున్నాను కదా, ఒక్కసారి ఎవరైనా కూడా కొత్త వాళ్ళు ఒక్కసారి ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. క్లాత్ ఎంత క్రాస్ వస్తుంది అన్నది చూసుకున్న తర్వాత దానిపైన వేసుకోవాలి. నేను ఇప్పుడు నెక్ ఇక్కడ షోల్డర్ పెడుతున్నాను కదా, నెక్ షోల్డర్ వచ్చింది.
మనం హ్యాండ్ కట్ చేసుకుంటే చంక భాగంలో మిగిలిన క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్లో తీస్తున్నాను అనమాట. మన క్లాత్ చాలా తక్కువగా ఉంది కదా ఈ క్లాత్ వచ్చేసరికి, అయితే మనకి జాయింట్స్ అనేవి ఖచ్చితంగా పడతాయి అన్నమాట. ఆ జాయింట్స్ అనేవి ఎప్పుడైనా కూడా మనకి లోపల ఖర్చులకు వెళ్ళిపోతుంది కదా, లోపలికి ఖర్చులకు నడుం దగ్గర కానీ లేదంటే చంక భాగంలో కానీ జాయింట్స్ పడేలాగా చూసుకోవాలి. కానీ ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర కానీ లేదంటే షోల్డర్ దగ్గర ఇక్కడ ఉక్సు పట్టి సైడు ఇట్లా వచ్చేలాగానైతే అస్సలు చూసుకోకూడదు అనమాట. మనము అలా సైడ్కి కుట్లల్లో వెళ్ళిపోతుంది కాబట్టి మనము జాయింట్స్ వేసినా కూడా ప్రాబ్లం అయితే ఏముండదన్నమాట. యాజ్ it ఈజ్గా అది సెట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇందాక చెప్పిన విధంగానే సేమ్ యాజ్ it ఈజ్గా ఈ బ్యాక్ పార్ట్తోనే నేను మార్కింగ్ అనేది వేస్తున్నాను కదా. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇది ఇంకా ఈజీగా అర్థం కావాలి అనుకుంటే మన దాంట్లో ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. బ్యాక్ పార్ట్ మీద నేను ఫ్రంట్ పార్ట్ ఇలా నెక్ కానీ మెజర్మెంట్స్ కానీ ఎలా వేశాను అన్నది అయితే కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ని మళ్ళీ ప్రతిసారి కొలుచుకోకుండా ఈ విధంగా కట్ చేసుకోవడానికి అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్కు నెక్ ఏ విధంగా వచ్చిందో అలాగా తీసుకోకుండా కొంచెం లోపలికి అనమాట, ఒక పావు ఇంచు నుండి హాఫ్ ఇంచు లోపలికి తీసుకుంటే మనకు నెక్ అనేది వి షేప్లో రాకుండా మంచిగా యూ షేప్లో వస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న ట్రిక్స్ కావాలి అనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా మార్కింగ్ అయితే స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట. లోతు తీసుకోవాలి చంక భాగంలో వచ్చేసరికి. ఇక్కడ జస్ట్ కర్వ్ అనేది ఇలా కొంచెం రౌండ్ చేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే చూసారు కదా, కింది భాగం వచ్చేసరికి మనకి జాయింట్స్ అనేవి పడ్డాయి కదా. అలా అక్కడ నుండి అక్కడ కుట్లకు వెళ్ళిపోయే దగ్గరికి వరకు అంటే మనకు చంక భాగం నడుము భాగంలో మనకు ఖర్చు పడ్డా కూడా ఏం పర్లేదన్నమాట, జాయింట్స్ పడ్డా కూడా ఏం పర్లేదన్నమాట. అయితే సెంటర్ పాయింట్కి వచ్చేలాగా మాత్రము ఉండొద్దన్నమాట. అట్లా పెట్టుకుంటే మనకి హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి కదా, అలా లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఏ విధంగా ఉందో ఆ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక్కసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి ఎంత స్ట్రెచబుల్గా ఉందో క్లాత్ అనేది క్రాస్ కట్టింగ్లో. అయితే మనకి క్లాత్ తక్కువగా ఉందని చెప్పి ఇలా క్రాస్గా తీయకుండా, జాయింట్స్ పడతాయని చెప్పి క్రాస్గా తీయకుండా కొంచెమే క్రాస్ పెట్టి కొంచెం స్ట్రైట్గా పెడితే మనకు ఇలా రాదనమాట. మనం కస్టమర్స్కి కుట్టినప్పుడు కూడా కంప్లైంట్స్ అనేవి వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే జాయింట్స్ పడ్డా పర్లేదు కాబట్టి ఇలా తీసుకోవాలి. నేను మెయిన్ క్లాత్ మీద కూడా చూపించేస్తున్నాను, ఇక్కడ చూసేయండి. అయితే ఇదంటే ప్లెయిన్గా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా వేసుకోవాలి. మనకు ఒకవేళ బూటీస్ కానీ ఏమైనా డిజైన్ వస్తే అది రాంగ్ సైడ్ కాకుండా అంటే బూటీస్ అనేవి పై వైపు షోల్డర్ సైడ్ వచ్చేలాగా కరెక్ట్గా చూసుకొని క్రాస్ కటింగ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్లాత్ అనేది క్రాస్ ఎలా ఉందో చెక్ చేసుకొని ఆ తర్వాత లైనింగ్ పెట్టుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేను రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఇలా నేను ఈ డైరెక్షన్లో చూపిస్తున్నాను కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే షోల్డర్ పాయింట్ వేశాను. అదేవిధంగా రైట్ సైడ్ కూడా అదే షోల్డర్ పాయింట్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఆపోజిట్లో అంటే మన క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి నాకు ఆపోజిట్ సైడ్లో వేస్తున్నాను కదా, అదేవిధంగా నాకు ముందు సైడ్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. అంటే మనం తీసుకునే క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మన క్లాత్ ఎంత ఉందో చూసుకోవాలి. అయితే నేను ఇక్కడ నేను చూపిస్తానన్నమాట. ఏంటంటే నాకు మెయిన్ డోరీస్ అనేవి జాయింట్ పడకుండా వెళ్ళడం కోసము నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఉక్సు పట్టి కాజాల పట్టి దగ్గర ఇక్కడ సైడ్కు కొంచెం క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది మనకి జాయింట్ పడకుండా థ్రెడ్స్ అనేవి వెళ్తాయని చెప్పి, అంటే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఆ క్లాత్ అయితే నాకు సపరేట్గా పొడవుగా కావాలి, అందుకోసం నేను ఇలా అయితే అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ ఎల్లో కలరు కొంచెం పీస్ వచ్చింది కదా శారీ కలరు, అది చంక భాగంలో వెళ్ళిపోయినా కూడా ఏం పర్లేదన్నమాట. ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఏమో అంత ఘనము దానివల్ల క్లాత్ అనేది కనిపించదు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. అయితే ఇలా తిప్పుకొని కట్ చేస్తున్నాను, ఎందుకంటే అటునుంచి డైరెక్ట్గా కట్ చేస్తే నాకు థ్రెడ్స్ కుట్టడానికి డోరీస్ వేయడానికి క్లాత్ అనేది జాయింట్ పడుతుంది కదా, అందుకోసం అది క్రాస్ పీస్ కరెక్ట్గా నాకు కట్ చేసుకోవడానికి వస్తుందని చెప్పి నేనైతే ఈ విధంగా ఆ క్లాత్ వదిలేసుకొని జరుపుకొని పెట్టేశాను అనమాట. ఇలా క్రాస్ కట్టింగ్ పెట్టుకుంటే మనకు చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అయితే. అయితే స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో ఇక్కడ దాకా చూశారు అంటే మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఉంటుంది కదా. మీరు నా వీడియోస్ వల్ల కొంచెమన్నా నేర్చుకుంటున్నాను అనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఒకసారి టచ్ చేయండి. మీకు యూజ్ అయిందా లేదో కామెంట్ చేసి ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి మరిన్ని వీడియోస్ కోసం.